Guntur జిల్లా వైసీపీ అధికార ప్రతినిధి ఒకరు చేసిన వ్యాఖ్యలు ఇవి. అతన్ని టీడీపీ వదిలించుకుంటే పోయి పోయి మావాడు తగిలించుకున్నాడు. కాలికి అంటింది నెత్తికి రాసుకోవడం అంటే ఇదే. వైసీపీలో చేర్చుకోవడం ఎంత పెద్ద తప్పో ఇప్పుడు జగన్కు తెలిసి వచ్చింది. పార్టీలో అతను రావడంతో అంతా రచ్చరచ్చ అవుతోందని వైసీపీ అధికార ప్రతినిధి మీడియా ఎదుట ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికే మాలో మావాళ్లే ఒకటి కాళ్లు ఒకళ్ళు లాక్కుంటున్నారు. కొత్తగా ఈయనొకడు దాపురించాడని ఆగ్రహం వ్యక్తం చేశారు. గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే మోదుగుల వేణుగోపాల్ రెడ్డి వైసీపీలో చేరడం జిల్లాలో ఆ పార్టీ నేతల్లో చిచ్చు రేపుతోంది. ఏదో ఒక నియోజకవర్గం నుంచి పోటీ చేసే అవకాశం ఇస్తామనే షరతుతో మోదుగులను పార్టీలోకి చేర్చుకున్నారు. అసెంబ్లీ బరిలోకి దిగాలని మోదుగులకు సూచించగా తాను ఎంపీగానే పోటీ చేస్తానని ఆయన మొండికేయడం జగన్ కు తలనొప్పిగా మారింది. జిల్లాలోని నరసరావుపేట, గుంటూరు లోక్సభ స్థానాల్లో విజ్ఞాన్ విద్యా సంస్థలకు చెందిన లావు శ్రీకృష్ణదేవరాయలు, కేంద్ర మాజీ మంత్రి ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు, అల్లుడు కిలారి రోశయ్య ఇప్పటికే ప్రచారం చేసుకుంటున్నారు. కృష్ణదేవరాయలకు తొలుత గుంటూరు లోక్సభ సీటు ఇస్తానని జగన్ హామీ ఇవ్వడంతో 4 ఏళ్లుగా ఆయన విస్తృతంగా గుంటూరు పరిధిలో పర్యటించారు. కొద్ది నెలల క్రితం హఠాత్తుగా ఆయన తప్పించి నరసరావుపేట లోక్సభ సీటు నుంచి పోటీ చేయాలని ఆదేశించారు. గత్యంతరం లేక ఆయన పల్నాడులో పనిచేయడం మొదలుపెట్టి ఇప్పుడిప్పుడే నిలదొక్కుంటున్నారు. ఈ సమయంలో మోదుగులకు ఆ స్థానం ఇస్తానని ప్రచారం జరిగింది. జగన్ దీనిని తోసిపుచ్చినట్లు తెలిసింది. దీంతో గుంటూరు లోక్సభ స్థానం నుంచి ఎన్నికల బరిలోకి దిగుతానని మోదుగుల తన బావ రామ్కీ గ్రూప్ అధినేత ఆళ్ల అయోధ్య రామిరెడ్డితో రాయబారం పంపినట్లు తెలిసింది. ఉమ్మారెడ్డి అల్లుడిని పక్కన పెట్టే అవకాశమే లేదని జగన్ స్పష్టం చేసినట్లు సమాచారం. దీంతో గుంటూరు పశ్చిమ, పొన్నూరు లేదా సత్తెనపల్లి అసెంబ్లీ స్థానాల్లో ఏదో ఒక చోట నుంచి మోదుగులను బరిలోకి దించే అవకాశం ఉందనే ప్రచారం ఊపందుకుంది. పొన్నూరులో మాజీ ఎమ్మెల్యే రావి వెంకటరమణ, సత్తెనపల్లిలో మాజీ ఎమ్మెల్యే అంబటి రాంబాబు ఇప్పటికే ప్రచార పర్వంలో ఉన్నారు. వీరిని మార్చితే పెద్ద ఎత్తున నిరసనలు వెల్లువెత్తుతాయని అంటున్నారు. మొత్తం మీద మోదుగులకు సీటు ఇస్తే కీలక వికెట్లు పడతాయని ఆ అధికార ప్రతినిధి స్పష్టం చేశారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.